జోష్నా కార్తీక్ వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అత్త నన్ను ఆశీర్వదించి అత్త, నేను నేను కోడలుగా అవుదాం అనుకున్నాను కానీ మేనకోడలుగానే ఉండిపోతున్నాను, నాకు పెళ్లి కుదిరింది అని చెప్పేసి అయితే ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జోష్నా వాళ్ళ అత్తయ్య అయితే చాలా సంతోషించి, నువ్వు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను జోష్నా, నువ్వు త్వరగా పెళ్లి చేసుకుని ఏ అమెరికానో ఎక్కడికో వెళ్ళి సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్నా అయితే, ఏంటత్తా నేను ఈ ఇండియాలో ఉండకూడదా, ఏ అమెరికానో ఎక్కడికో వెళ్ళిపోమంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే, నువ్వు అక్కడికి వెళ్ళిపోతేనే కదా మేము ప్రశాంతంగా ఉండగలం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్నా అయితే చాలా బాధపడుతూ, ఏంటి బావా ఇలా మాట్లాడుతున్నావు, నేను ఇక్కడ ఉంటే నీకు ప్రశాంతత ఉండదా, నేను ఎక్కడికో వెళ్ళిపోతే ప్రశాంతత ఉంటుందా, నా వల్ల ఎన్ని ఇబ్బందులు పడ్డావో ఏంటో మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నా వల్ల ఇబ్బందులు పడ్డావని దానికి ఏవైనా సాక్ష్యాలు ఉన్నాయా, ఆధారాలు ఉన్నాయా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే సాక్ష్యాలు ఆధారాలు లేకే కదా ఇలా ఉన్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్నా మాత్రం, అవన్నీ ఎందుకు కానీ ఇప్పుడు సాక్ష్యాలు ఆధారాలు ఉంటే చెప్పండి, నేను తప్పుదాన్ని నిరూపించండి, అప్పుడు నేను ఒప్పుకుంటాను అని చెప్పేసి అయితే అలా గొడవలు పడుతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ అమ్మ మాత్రం ఏంట్రా ఇదంతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అదేమీ లేదులే అమ్మ, మొన్న రెస్టారెంట్లో జరిగింది కదా దానికోసమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం ఎందుకు లేవే ఇవన్నీ వదిలిపెట్టే, నీకు పెళ్లి సంబంధం కుదిరింది అన్నావు కదా, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్నా అయితే మీ అందరూ నా నిశ్చితార్థానికి రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏంటి నీ ఎంగేజ్మెంట్కి మేము రావాలా, మేము కానీ ఎంగేజ్మెంట్కి వస్తే అది ఎంగేజ్మెంట్ జరుగుతుందా ఇంతకీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్నా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును మీ శివనారాయణ గారు మీ తాతయ్య గారు ఉన్నారు కదా, మేము కానీ వస్తే మా మీద శివతాండమే చేస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్నా మాత్రం మీరు నా ఎంగేజ్మెంట్కి రండి చాలు అంతే, ఏమీ కాకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే వాళ్ళ అత్తకి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.